శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రామాయణ మహాభారతాలలో లేని విషయం అంటూ ఏదీ లేదు. ఈనాడు జరుగుతున్న రాజకీయం అంతా ఆనాడే ఉంది. దురదృష్టం ఏమిటంటే హిందువైన వారే రామాయణ మహాభారతాలు చదవకపోవడం, భగవద్గీత చదవకపోవడం. ఈనాడు దేశంలో జరుగుతున్న రాజకీయ విషయాలన్నీ కూడా ఆనాడే సభాపర్వంలో నారద మహర్షి ధర్మరాజుకు తెలియజేశాడు. నారదుడు దేవముని, భక్తి తత్వవేత్త, మహాజ్ఞాని. వీటిని పక్కకుంచి ఆయన ఒక కలహ భోజనా ప్రియుడని, విదూషకుడని ఎక్కువగా చెప్తుంటారు. ఒకనాడు ఇంద్రప్రస్థాన్ని సందర్శించాడు నారదుల వారు. సభాభవనంలోకి వెళ్ళేసరికి ధర్మరాజు సింహాసనం మీద కూర్చున్నాడు. సభలో ఉన్నవారందరూ దేవమునికి నమస్కారం చేశాడు. ఆయన అందరినీ ఆశీర్వదించారు. ఉచితాసనం మీద కూర్చోబెట్టారు. అప్పుడు ఆయన దేశానికి అలంకారప్రాయమైన వారి గురించి తెలియజేశాడు. అదేవిధంగా దేశానికి వచ్చే ప్రమాదాల గురించి తెలియజేశారు. అవి ఈనాటికి అక్షర సత్యాలు. దేశానికి వచ్చే ప్రమాదాలలో ప్రధానమైనది ప్రకృతి వైపరీత్యాలు. రెండవది సంస్కారం లేని మూడులు పెరిగిపోవడం వల్ల. రాజ్యంలో సంస్కారం లేని మూడులు పెరిగిపోతూ ఉంటారు. రాజు అంటే పరిపాలకులు ఎప్పటికప్పుడు వాళ్ళను గుర్తించి వాళ్ళని కట్టడి చేయాలి. లేకపోతే ప్రజలను హింసించి దోచుకుంటారు. వాళ్ళను కనిపెట్టకుండా వదిలినట్టయితే పరిపాలన చిన్నాభిన్నం అవుతుంది. నారదుడు ధర్మరాజుతో అంటున్నాడు, ఒకవేళ రాజే గనక అలాంటి మూఢుడైతే ఇలాంటి మూర్ఖులు చెలరేగిపోయి పరిపాలనను చిన్నాభిన్నం చేస్తారు. చివరికి వారి పదవి ఊడే ప్రమాదం ఏర్పడుతుంది. అందుకే అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ మూడులు పెరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత వారిదే. దేశంలో నేరాలు చేసే వారిని గుర్తించి వారికి కఠినమైన శిక్ష విధించాలి. లేకపోయినట్టయితే వారి వల్ల ప్రజలు అనేక కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. ప్రజలు సుఖంగా లేకపోతే పరిపాలన సాఫీగా సాగదు. విద్రోహుల మీద దయ చూపెట్టకూడదు. విద్రోహుల మీద దయ చూపెట్టడం కంటే అంతకంటే తెలివి తక్కువతనం ఏదీ లేదంటారు నారదుల వారు. దేశ ప్రగతికి విద్రోహులు గొడ్డలి పెట్టు లాంటి వారు. విద్రోహులను ఎలాంటి పరిస్థితులలో క్షమించరాదు. దేశం సుభిక్షంగా ఉండాలని అంటే ప్రజలు సుఖంగా ఉండాలి. ప్రజలు సుఖంగా ఉండాలంటే ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్య సదుపాయాలను కలిగించాలన్నారు. ఆరోగ్యంగా ఉండాలంటే శుచి అయినా శుభ్రమైన ఆహారం తినాలి, మితంగా తినాలని కూడా తెలియజేశారు. దేశంలో ఉన్న వికలాంగులు, అనాథలు వీళ్ళ పోషణ ప్రభుత్వానిదే అన్నారు. రక్షణ పాలకులదే అని తెలియజేస్తూ వారికి అన్ని సదుపాయాలు కలిగించాలన్నారు. ప్రజలపైన పన్నుల భారం మోపకుండా పన్నులను తెలివిగా వసూలు చేసుకొని రాజ్యాన్ని పరిపాలించాలని నారదుడు ధర్మరాజుకు తెలియజేశాడు. ఆనాడు చెప్పిన విషయాలు ఈనాడు పరిపాలనలో అక్షర సత్యాలుగా కొనసాగుతున్నాయని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.